హాయ్ ఫ్రెండ్స్, స్వర్ణగిరి దేవాలయాన్ని చూద్దాం రండి. స్వర్ణగిరి దేవాలయం కన్నా ముందు భువనగిరిలో ఎల్లమ్మ అమ్మవారి దేవాలయాన్ని చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తుంది భువనగిరి శ్రీ ఎల్లమ్మ తల్లి దేవాలయం. అమ్మవారు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ కొలువై ఉన్నారు. ఎంతో మహిమాన్వితమైన అమ్మవారు. మనం ఏ కోరికనైనా కోరుకొని అమ్మవారి గుడిలో ముడుపు కట్టి ఆ కోరికని అమ్మవారికి చెప్పుకుంటే తప్పకుండా ఆ కోరిక అమ్మవారు నెరవేరుస్తుంది. చాలామంది అమ్మవారి దేవాలయాన్ని సందర్శించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారు. గురువారం, మంగళవారం, శుక్రవారం, శని, ఆదివారాలు అమ్మవారి గుడి చాలా రద్దీగా ఉంటుంది. ఇంకా ఈ ఆలయాన్ని ఎవరైనా సందర్శించకుండా ఉండుంటే ఈసారి భువనగిరికి వెళ్ళినప్పుడు అమ్మవారిని తప్పకుండా దర్శించుకోండి. అమ్మవారి ఆలయం ఎదురుగానే స్వర్ణగిరి దేవాలయం కనిపిస్తూనే ఉంటుంది. అమ్మవారి ఆలయం బయట స్వర్ణగిరికి వెళ్ళే ఆటోలు చాలా ఉంటాయి. స్వర్ణగిరికి ఆటో ద్వారా వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది స్వర్ణగిరికి వెళ్ళే దారి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి నూతన దేవాలయం మన తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి సమీపంలో నిర్మించబడినది. ఈ ఆలయం మార్చ్ 6న ప్రారంభమైంది. శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి మంగళ శాసనములతో ప్రముఖ వ్యాపారవేత్త శ్రీమన్ మన్నెపల్లి రామరావు వారి ధర్మపత్ని శ్రీమతి విజయలక్ష్మి పుణ్య దంపతుల దివ్య సంకల్పానుసారంగా అత్యంత సుందరంగా ఈ ఆలయం నిర్మించబడినది. సుమారు 22 ఎకరాల ప్రాంగణంలో స్వర్ణగిరి అని నామకరణం గ్రావించబడిన కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ఇప్పుడు మనం చూస్తుంది స్వర్ణగిరి దేవాలయం ఎంట్రన్స్. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మెట్లు ఎక్కే కన్నా ముందు శ్రీవారి పాదాలు మనకు దర్శనమిస్తాయి. ఆ పాదాలకు అటు ఇటు జయ విజయ ద్వారపాలకులు సూచీహస్త ముద్రతో శ్రీవారి క్షేత్రంలోకి పవిత్రమైన భక్తి భావంతో ప్రవేశించమని సూచిస్తున్నారు. ఇలా మనం మెట్లపై నుంచి వెళ్తున్నప్పుడు దశావతారాలు విగ్రహాల రూపాలు మనకు కనిపిస్తూనే ఉంటాయి.
Bhuvanagiri అందమైన ప్రకృతి నడుమ బహు సుందరముగా రూపుదిద్దుకున్నది స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. ఇక్కడ మనం చూస్తుంది ఆంజనేయ స్వామివారి విగ్రహం. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే గంట మండపం ఉంది. అక్కడ సుమారు 6 అడుగుల ఎత్తైన 1500 కేజీలతో తయారైన ఒక పెద్ద జయగంట వేలాడుతూ ఉంటుంది. ఆ గంట యొక్క ధ్వని అత్యంత రమణీయంగాను, ఆ ప్రతిధ్వని మరింత కమనీయంగాను వినిపిస్తాయి. ఇప్పుడు మీరు చూస్తుంది పుష్కరాణి. నాలుగు వైపులా వేదమూర్తులు ప్రతిష్ఠింపబడిన శ్రీ పుష్కరానికి వేద పుష్కరాణి అని పేరు. శ్రీ వేద పుష్కరాణి మధ్యలో శ్రీ జలనారాయణ స్వామి ప్రతిష్ఠించబడి ఉంటారు. సుమారు 12 అడుగుల పొడవులో శ్రీ జలనారాయణ స్వామి వారి విగ్రహం మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోలో అయితే స్వర్ణగిరి దేవాలయం గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే ఈ వీడియోని కనీసం ఒక్కరికన్నా షేర్ చేయండి. ఈ స్వర్ణగిరి దేవాలయాన్ని ఎంతమంది చూసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching this video.